Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోనండి, ఈరోజు ఒక వన్ వీక్ నుండి మళ్ళీ వర్షాలు బాగా స్టార్ట్ అయినాయి కదండి. కొంచెం ఈరోజు వర్షం పడలేదు, అందుకే మళ్ళీ వీడియో చేద్దాము అని చెప్పేసి గార్డెన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి పైకి వచ్చానండి. నేను మొక్కలు పెట్టి నుంచి ప్రతిరోజు నేను అప్డేట్ ఇస్తూనే ఉన్నాను కదండి. ఇదిగోనండి, ఒక్కో మొక్క ఇక్కడ పెట్టిన మొక్కలు చూడండి. ఇవి ఇవి టమాటా మొక్కలండి, మెల్లగా ఎదుగుతున్నాయి. ఇటువైపు పెట్టినవి చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇవి లేట్గా ఒక టెన్ డేస్ లేట్గా పెట్టాను కదండి. ఇవన్నీ ఒక టెన్ డేస్ లేట్గా పెట్టాను, ఇవి టెన్ డేస్ ముందు పెట్టానండి. ఇదిగో టమాటా మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇవి చెర్రీ టమాటాలు అండి. ఇవి ఈసారి ఇంచుమించుగా అన్ని చెర్రీ టమాటాలే కనబడుతున్నాయండి, పెద్దవి అవుతే కనబడుతుంది. ఇదిగో ఇవి కూడా చెర్రీ టమాటాలు అండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. వీటికి ఏం లేదండి, మనం చక్కగా ఒక టెన్ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ లేదా మనం ఘనజీవామృతం కానీ ఇలాంటివి మనం ఇచ్చినాం అనుకో ఎంత బాగా వస్తాయో మొక్కలు. ఇదిగోనండి, దీన్ని నేను సెట్ చేసిన మొక్క కదండి. ఇదిగో ఎంత బాగా వచ్చినాయి, ఇగుర్లు పెట్టాయి చూడండి. ఇదిగో ఇదిగో ఇవన్నీ ఇగుర్లు పెట్టాయండి చూడండి. ఈ మొక్క పువ్వులు ఇక అతి త్వరలో ఇస్తుంటుంది ఇస్తుందని ఆశించాలండి. పెద్దగా అవింది కదా. ఇదిగో ఫ్రెండ్స్, బ్రహ్మకమలం మొక్కలు మొత్తం కంప్లీట్గా సెట్ అయిపోయాయండి. చక్కగా ఎక్కడ చూసినా చక్కగా కనబడేటట్టుగా. ఇదిగోనండి మిరప చెట్టు చూపిస్తాను, మిరప. ఇదిగోనండి గ్రీన్ మిర్చినండి, డార్క్ గ్రీన్, బాగా కారం ఉంటుందండి ఇవి ఒకటి. ఇదిగో మొత్తం మీద అన్ని మొక్కలు ఒక వన్ వీక్లో చాలా పెద్దగా అయిపోయినాయి చూడండి. ఎటు చూసినా ఎక్కడా ఖాళీ కనబడటం లేదండి. ఇదిగో వర్షం నీళ్లు పడ్డాయంటే ఇంకా వాటికి పండగేనండి నిజంగా. ఇదిగో ఎంత బాగా వచ్చేస్తాయి చూడండి. ఇది వంకాయ మొక్క. బీరకాయలు చూడండి, ఈ బీరకాయలు చూడండి. ఇదిగో ఎంత బాగా అనిపిస్తుంది మనం మొక్క పెట్టినప్పటికీ ఇప్పుడు ఇలా బీరకాయలు అన్నీ తీగలపై పడుతుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదండి. చాలా హ్యాపీగా ఉంటుందండి. మన మనకు సంబంధించి మనమే కూరగాయలు పండించుకోవడము, మనం బయటకు పోయి తెచ్చుకోవడముకి మనం ఇంట్లో పండించుకొని వాటిని మనము హార్వెస్ట్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఆ ఆనందం అయితే చెప్పడానికి కూడా వీల్లేదండి, అంతగా ఉంటుంది ఆ హ్యాపీనెస్. ఇవి కొంచెం పెద్ద టమాటాలు ఉన్నట్టున్నాయండి. ఇదిగో ఇది ఒక్క మొక్క కనబడ్డదండి, ఇవి కొంచెం పెద్దగా కనబడుతుంది. ఇదంతా బచ్చల తీగనండి.
ఇది తోటకూర చూడండి ఎంత లావైనాయో. ఇదిగో చిక్కుడు తీగలు కూడా చాలా బాగా వచ్చినాయండి, పైన పోయింది అది. ఇదిగోనండి ఇక్కడ వీటిని నేతి బీరకాయలు అంటారు చూడండి, ఇవి నేతి బీరకాయలు పడ్డాయండి. ఇంకో ముఖ్య విషయం అండి, నేను నాకు చాలా ఇష్టమైంది, చాలా సంవత్సరాలుగా నేను ఈ లోటస్ పాండ్ని మెయింటైన్ చేస్తున్నానండి. చాలా సంవత్సరాల నుండి, దాదాపు ఇరవై సంవత్సరాలు అయిందండి నేను ఈ లోటస్ని మెయింటైన్ చేయడము. ఇదిగోనండి ఇప్పుడు పువ్వులు ఈవినింగ్ టైం కదా ముడుచుకున్నాయి. ఇంకా ఇది చాలా సంవత్సరాలు అయింది, ఒక పది పదిహేను సంవత్సరాలని మట్టి అంతా తీసేసానండి. దీంట్లో నుండి మట్టి తీసేసి మామూలుగా పాట్ పెట్టానండి. ఇందులో ఇది పాట్స్ ఉన్నాయి, ఇందులో అమ్మో లేవట్లేదండి, పాట్స్ ఉన్నాయి. ఇంకా లోటస్ ఏమో ఈ ట్యూబర్స్ చాలా సంవత్సరాలు అయింది కదండి, అవన్నీ తీసేసి రీపాటింగ్ చేశానండి. రీపాటింగ్ చేస్తే ఇదిగో లోటస్ ట్యూబర్స్ అండి ఇవి, చాలా మందికి ఇచ్చేసాను. ఇది లోటస్ మనము రీపాటింగ్ చేసేటప్పుడు ఇవి ట్యూబర్స్ వస్తాయి కదండి ఇవన్నీ, ఇంకా మనం ఏం చేసుకుంటామండి, అందుకే తెలిసిన వాళ్ళకు అడిగితే ఇచ్చేసానండి ఇవి. ఇంకా కొంచెం మిగిలిపోయింది, సరే ఇంకో దాంట్లో పెడితే వస్తుంది అని చెప్పేసి ఇక్కడ పెట్టానండి. ఇదిగో ఇది పింక్ లోటస్ అండి. ఇది ఈ టబ్బు నిండా మొత్తం ఈ డ్రమ్ నిండా వర్షం నీళ్ళండి ఇవి. ఇది ట్యూబర్స్ ఇట్లనే ఇందులో వేసాను. సరే ఇది ఎట్లనన్నా అవుతుంది, ఇంకో దగ్గర రీపాటింగ్ చేయొచ్చు అనుకొని ఇందులో వేసాను నేను వాటర్ని. చక్కగా వచ్చేస్తుందండి ఇది అయితే, ఎంత బాగా వస్తుంది. ఇందులోనే లీవ్స్ ఎంత బాగా వచ్చినాయి చూడండి లోటస్. ఇదిగో ఇందులో కూడా పెట్టానండి కొన్ని, ఇక్కడ ఒక దాంట్లో పెట్టాను. ఇదిగోనండి నేను ఫస్ట్ టైం గార్డెన్లో కాలీఫ్లవర్ పండించడానికి ట్రై చేశాను, సరే బాగా వచ్చిందండి. ఇదిగో ఇదేమో క్యాబేజీనండి, క్యాబేజీ ఒక రెండు మూడు మొక్కలు వచ్చినాయి అంతే. ఈ మిగతా అన్ని కాలీఫ్లవర్లు వచ్చాయండి, బాగా వచ్చాయి. ఇదిగోనండి ఇటువైపు ఇదేంటి గుమ్మడి తీగనండి ఇది. ఇదిగో బర్డ్స్ వచ్చినాయి చూడండి, ఇదిగో గుమ్మడి తీగకు ఇదిగో స్టార్ట్ అయినాయండి. తర్వాత నెక్స్ట్ ఇదిగోనండి బీరకాయలు చూడండి, అన్నీ హార్వెస్ట్ రేపు చేస్తానండి, ఓపిక లేదు ఇప్పుడు ఈరోజు. ఇదిగోనండి వంకాయలు చూడండి, వంకాయలు చాలా పెద్దగా అయినాయండి, ముళ్ళు వంకాయలు కదా గుచ్చుకుంటున్నాయి. ఇదిగో ఇది అయితే భలే టేస్ట్ ఉంటాయండి ఈ వంకాయలు, ఈ కలర్వి. ఇదిగో ఈ కలర్. ఇదిగోనండి సొరకాయలండి, పిందెలు చూడండి ఇక్కడ పైన ఒకటి కనబడుతుందండి. ఇదిగో ఇక్కడ బీరకాయలండి.
ఇదిగోనండి దోసకాయలు. దోసకాయలు కాదండి, వీటిని బుడమకాయలు అంటారు చూడండి, అవి. వంకాయ మొక్కలు చాలా బాగా గ్రోత్ బాగుందండి. వర్షానికి ఇంకా చక్కగా వచ్చేసింది గ్రోత్. ఇదిగో నల్ల పసుపు అండి. బెండకాయలు కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇది స్టార్ బెండనండి ఇది. ఇదిగోనండి, ఇదిగో వంకాయలు. ఇదిగోనండి ఇక్కడ కూడా బెండ. బెండకాయలు మట్టుకు బాగానే వచ్చినాయండి. అక్కడ కూడా బెండకాయలు, నిమ్మకాయలు. ఈసారి ఎందుకో చిక్కుడుకాయలు మట్టుకు రాలేదండి. చిక్కుడువి అసలు రాలేవు, మొక్కలే రాలేవండి. ఇదిగో ఇవన్నీ కాలీఫ్లవర్ మొక్కలండి. అదంతా చేమంతినండి, ఒక వరుస మొత్తం చేమంతి. ఇదిగోనండి నిమ్మకాయలు చూడండి. ఇదిగో వీటిని చిన్నవండి, సంత్రాపళ్ళు అండి ఇవి, పుల్లగా ఉంటాయండి. ఇదిగోనండి ఎంత పుల్లగా ఉన్నాయో. జ్యూస్ చేసుకోవడానికి భలేగా ఉంటుందండి. చూసారా, చిన్న మినీ అనమాట సంత్రపళ్ళు చాలా బాగా వచ్చాయండి ఇవి. లాస్ట్ ఇయర్ అవుతాయి మళ్ళీ ఇవి మూడు వందల అరవై రోజులు ఉంటాయండి. దీని పూత ఎంత బాగుంది చూడండి. ఇది ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, రేపు హార్వెస్ట్ చేస్తానండి. రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కూరగాయలు మళ్ళీ ఇదవుతాయి కదా, అందుకని రేపు హార్వెస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ రక్షాబంధన్.